So you have to enter kingdom of God violently. Why he told?
Yeah. Violent means you see, read the uh, synonyms of that word.
కాబట్టి దానికి పర్యాయ పదాలు మీరు చూసినట్లయితే, ఉదయమే నేను చదివాను దాన్ని, బలాత్కారంతో.
Today morning I read that. Violent means you keep on seeking,
కాబట్టి చూస్తూ చూస్తూ ఉండాలి, దానికి అది తడుతూ తడుతూ ఉండాలి.
keep on knocking. I was telling you how I was knocking at the door of a house.
ఇంతకుముందు చెప్పాను, ఒక ఇంటికి నేను ఎలా త- తలుపు తట్టాను, అది వ- బలాత్కారంతో అంటే అది కాదు.
That was not violent. Violent means keep on knocking until they open.
అక్కడ బలాత్కారం అంటే వాళ్ళు తలుపు తీసేదా కొట్టటం.
Uh, in my native place, we had a, a British man.
నేనుండే ప్రాంతంలో ఒక బ్రిటిష్ వ్యక్తి ఉన్నాడు.
He retired from the British Army and he was uh, living in a house.
ఆ బ్రిటిష్ ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యాడు. మా ఇంటి దగ్గర ఉంటున్నాడు ఆయన.
And uh, in front of his house, uh, there was a big gate,
ఒక పెద్ద గేట్ ఉంది అక్కడ, Iron sheet ఉంది.
iron sheet. My uncle used to take me there.
మా అంకుల్ నన్ను అక్కడ తీసుకెళ్ళేవాడు.
No calling bell.
Calling bell లేదు.
When he goes there, he will, he has got a strong shoe.
అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకి చాలా స్ట్రాంగ్ షూస్ ఉన్నాయి.
Go on hitting the door.
ఏళ్ళు గట్టిగా తన్నేవాడు, డోర్ని
Bang, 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 bang.
డోర్ని గట్టి కొట్టేవాడు.
And you'll wait.
మేము ఆగేవాళ్ళం.
After fifteen minutes, that Dorai will come <laughs> and he'll open.
ఆ పదిహేను నిమిషాల తర్వాత దొరగారు వచ్చేవాళ్ళు, తెరిచేవాళ్ళు.
That is being violent.
అదే బలాత్కారంతో కొట్టడం.
Yeah, love God violently.
కాబట్టి దేవుడిని బలాత్కారంతో ప్రేమించాలి.
Hate sin violently.
అప్పుడు పాపాన్ని కూడా బలాత్కారం ద్వేషించాలి.
Don't be wishy-washy.
ఏదో పై పైన ఉండొద్దు.
Have a zeal for God.
దేవుని యెడల ఆసక్తి కలిగి ఉండాలి.
That's the meaning.
అదే దాని అర్థం.